హాయ్, హలో, నమస్తే అందరికీ. ఈరోజు వీడియో చేయడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే టీజీ మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్కు సంబంధించినటువంటి అర్హతలు ఏమిటి అని చాలామంది యూట్యూబ్లో అయితే కమెంట్స్ పెట్టడము జరుగుతుంది. ఏ వీడియో చేసినా కానీ కమెంట్స్లో వచ్చినటువంటి ప్రశ్నలన్నిటికీ సమాధానంగానే నేనైతే వీడియో చేస్తూ ఉన్నాను. ఓకే, మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్కు ఎలాంటి క్వాలిఫికేషన్ ఉండాలి, వయస్సు ఎంత ఉండాలి, ఎక్స్పీరియన్స్ అవసరమా, ఎక్స్పీరియన్స్ అవసరమైతే ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఉండాలి అనేటువంటిది ఇక్కడ మనము చూస్తాం. ఓకే, 2012 సంవత్సరంలో వచ్చినటువంటి మోడల్ స్కూల్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి పీడిఎఫ్ ఇది. మరి దాన్నే ఇక్కడ నేను తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నాను. కొంచెం అటు ఇటు మార్పులు జరిగితే జరగవచ్చు, కానీ దాదాపుగా అదే ఉంటుంది. ఓకే, ఇక్కడ ప్రిన్సిపాల్ అనేటువంటిది పోస్టుకు క్వాలిఫికేషన్స్ అండ్ ఎక్స్పీరియన్స్. మొట్టమొదటగా అకాడమిక్ క్వాలిఫికేషన్స్ అనేటువంటిది చూడాలి మనం. అకాడమిక్ క్వాలిఫికేషన్స్, ఈ అకాడమిక్ క్వాలిఫికేషన్ అంటే తప్పనిసరిగా పీజీ ఉండాలి. ఏ పీజీ అయినా ఉండొచ్చు, ఏ పీజీ అయినా ఉండొచ్చు. మరి ఎన్సీఈఆర్టీ గుర్తింపు పొందినటువంటి విశ్వవిద్యాలయం నుంచి పీజీ చేసి ఉండాలి. అంటే ఇక్కడ మాస్టర్ డిగ్రీ అయినా కానీ ఏదైనా కానీ యూజీసీ రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి పీజీ చేసి ఉండాలి. పీజీలో ఎన్ని మార్కులు ఉండాలి అని అంటే 50% మార్కులు ఉండాలి. 50% మార్కులు ఉండాలి. మరి ఇక్కడ పీజీ చేస్తే సరిపోతుందా? పీజీతో పాటు ఏమి ఉండాలి? బీఈడి కూడా చేసి ఉండాలి. ఇంకా బీఈడీలో కూడా అట్లీస్ట్ 50% అనేటువంటిది తప్పనిసరిగా ఉండాల్సిందే. ఇంకొకటి ఏంటంటే పోయినసారి నోటిఫికేషన్లో ఒక విధానం అయితే ఉన్నది. 3 స్టేజెస్లో 3 లెవెల్స్లో ఇంగ్లీష్ మీడియంలో చదివి ఉండాలి. అంటే స్కూల్ లెవెల్లోనైనా కానీ, జూనియర్ కాలేజీ లెవెల్లో కానివ్వండి, డిగ్రీ కాలేజీ లెవెల్లో కానివ్వండి, పోస్ట్ గ్రాడ్యుయేషన్ లెవెల్లో కానివ్వండి, ఈ 3 ఈ స్టేజెస్ ఈ లెవెల్లలో ఏంటంటే ఇంగ్లీష్ మీడియంలో చదివి ఉండాలనేటువంటి నిబంధనను పోయినసారి పెట్టడం జరిగింది. దాదాపుగా పోస్ట్ గ్రాడ్యుయేషన్లో అందరికీ ఇంగ్లీష్ మీడియమే ఉంటుంది. కొంతమందికి డిగ్రీ కాలేజీలో కూడా ఇంగ్లీష్ మీడియం ఉంటుంది. జూనియర్ కాలేజీలో కొంతమందికి ఉండదు, గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళకు ఉండదు. స్కూలింగ్ నుంచి స్కూల్ కూడా ఇంగ్లీష్ మీడియం అనేటువంటి ఉండదు. అంటే 2 లెవెల్లో మాత్రమే, 2 లెవెల్స్లో మాత్రమే ఇంగ్లీష్ మీడియం ఉన్నటువంటి వాళ్ళు దాదాపుగా ఉంటారు. కానీ ఒక లెవెల్ అనేటువంటి ఉండదు. కానీ మరి ఇక్కడ ఈసారి ఈ నిబంధన ఉంటుందో ఉండదో అయితే తెలియదు, దాదాపుగానైతే ఉండకపోవచ్చు.
ఎందుకనంటే పరీక్షను ఇంగ్లీష్ మీడియంలో పెట్టినప్పుడు సందర్భంలో ఈ లెవెల్స్ అనేటువంటిది అవసరము లేదు. ఈ లెవెల్స్ అనేటువంటిది తీసివేసిరు కూడా, దాదాపుగా తీసివేసినట్టే. కాబట్టి ఇంగ్లీష్ మీడియంలో చదువుతూనే ప్రిన్సిపాల్ అవుతారు అనేటువంటిది ఎక్కడా లేదండి. గురుకుల ప్రిన్సిపాల్లో ఎక్కడ దీన్ని పాటించలేదు, తీసివేయడము జరిగింది. కాబట్టి మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్ కూడా ఈ 3 లెవెల్స్ అనేటువంటి దాంట్లో తీసేయటువంటి అవకాశము ఉన్నది. పీజీలో 50% ఉండాలి, బీఈడి చేసి ఉండాలి. ఇది అకాడమిక్ క్వాలిఫికేషన్స్. మరి ఇప్పుడు ఈ ఎక్స్పీరియన్స్ విషయానికి వచ్చినట్లయితే జాగ్రత్తగా దీన్ని మీరు గమనించాలి. Experience: persons holding the post of principals in the recognized senior secondary schools in English medium or equivalent institutions analogous post in the grade of 2680, 46,960. అప్పుడు ఉన్నటువంటి శాలరీ ప్రకారము ఆ శాలరీని ఆ శాలరీ పక్కన పెట్టినట్లయితే ఎవరైతే సీనియర్ సెకండరీ స్కూళ్ళు అంటే ఇంగ్లీష్ మీడియం సీనియర్ సెకండరీ స్కూళ్ళు లేక ఈక్వలెంట్ ఇన్స్టిట్యూషన్స్లలో ప్రిన్సిపల్గా చేసి ఉండాలి. సీనియర్ సెకండరీ స్కూల్ అని అంటే హై స్కూల్. ఇది ఒక రకమైనటువంటి ఎక్స్పీరియన్స్, లేదా group B post of the PGTs, ఎక్కడన్నా పీజీటీగానన్నా చేసి ఉండాలి, లెక్చరర్గానన్నా చేసి ఉండాలి, ఎక్కడ సీనియర్ సెకండరీ స్కూల్లో పీజీటీగానన్నా చేసి ఉండాలి, లేకపోతే జూనియర్ కాలేజ్ ఇంగ్లీష్ మీడియంలో లెక్చరర్గానే చేసి ఉండాలి. ఎన్ని సంవత్సరాలు చేసి ఉండాలని అంటే 5 సంవత్సరాలు చేసి ఉండాలి. ఇది రెండో అర్హత. అంటే ఇది లేకపోతే ఇది. అంటే ఇప్పుడు గురుకులాలలో పీజీటీలుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు, 5 సంవత్సరాలు అయిందనుకోండి ప్రిన్సిపల్కి ఎలిజిబుల్. గురుకులాలలో లెక్చరర్గా పనిచేస్తూ ఉన్నారు వాళ్ళు, 5 సంవత్సరాలు అయిందనుకోండి ఈ మోడల్ స్కూల్ ప్రిన్సిపల్కు ఎలిజిబుల్. ఎందుకంటే గురుకులాలు అంటేనే ఇంగ్లీష్ మీడియం కాబట్టి ఇంగ్లీష్ మీడియంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు కాబట్టి, తప్పనిసరిగా వాళ్ళైతే ఎలిజిబుల్ అవుతారు. ఎందుకంటే 2009లో 2018లో పీజీటీలుగా జాయిన్ అయినటువంటి వాళ్ళు ఇప్పుడు ఒకవేళ మోడల్ స్కూలు ప్రిన్సిపల్ నోటిఫికేషన్ వస్తే అందులో అప్లై చేసుకోవచ్చు. Next, head masters working in recognized secondary schools in English medium or equivalent institutions with a minimum service of 5 years.
అంటే మామూలుగా సెకండరీ స్కూల్స్, ప్రాథమిక పాఠశాలకు సంబంధించి ఇంగ్లీష్ మీడియంలో పనిచేసినటువంటి వాళ్ళు కూడా 5 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ ప్రిన్సిపల్ పోస్టుకు ఎలిజిబుల్. సీనియర్ సెకండరీ స్కూల్లో హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నటువంటి వాళ్ళు దీనికి ఎలిజిబుల్. 5 సంవత్సరాలు సెకండరీ స్కూల్ ప్రిన్సిపాల్గా పనిచేసినటువంటి వాళ్ళు దీనికి ఎలిజిబుల్. అదేవిధంగా 5 సంవత్సరాలు ఇంగ్లీష్ మీడియం స్కూల్లో పీజీటీగా, లెక్చరర్గా పనిచేసినటువంటి వాళ్ళు, కాలేజీలో అదేవిధంగా స్కూల్లో పీజీటీగా, లెక్చరర్గా పనిచేసినటువంటి వాళ్ళు ప్రిన్సిపల్ పోస్టుకు ఎలిజిబుల్. అదేవిధంగా vice principals working in recognized senior secondary schools in English medium or equivalent institutions with a minimum service of 3 years or analogous post. ఇక్కడ 3 సంవత్సరములు వైస్ ప్రిన్సిపాల్గా పనిచేసినా కానీ ఏ స్కూల్లో, సీనియర్ సెకండరీ స్కూల్, హై స్కూల్లో, ఇంగ్లీష్ మీడియం స్కూల్లో వైస్ ప్రిన్సిపాల్గా పనిచేసినటువంటి వాళ్ళు కూడా ఈ పోస్టుకు ఎలిజిబుల్. అంటే ఎక్స్పీరియన్స్ విషయానికి వచ్చినట్లయితే సీనియర్ సెకండరీ స్కూల్లో ప్రిన్సిపల్గా పనిచేస్తున్నటువంటి వాళ్ళు, పీజీటీగా 5 సంవత్సరాలు, లెక్చరర్గా 5 సంవత్సరాలు అనుభవం ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా సెకండరీ స్కూల్ ప్రాథమిక పాఠశాలలో 5 సంవత్సరంలో హెడ్ మాస్టర్గా పనిచేసినటువంటి వాళ్ళు, vice principals working in recognise అంటే సీనియర్ సెకండరీ స్కూల్లో వైస్ ప్రిన్సిపాల్గా పనిచేసినటువంటి వాళ్ళు 3 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంటే సరిపోతుంది. అదే ప్రాథమిక పాఠశాలకు సంబంధించి ప్రిన్సిపల్గా పనిచేసినటువంటి వాళ్ళే 5 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండాలి. అంటే ఇక్కడ ఈ 4 రకాల అనుభవాలను అనేటువంటిది తీసుకొని ప్రిన్సిపల్కు ఎంపిక అనేటువంటిది చేస్తారు. తప్పనిసరిగా మనకు ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ అనేటువంటిది ఉండాలి. ఫేక్ సర్టిఫికేట్ తీసుకొచ్చినా కానీ ఒకవేళ మళ్ళీ తర్వాత వెరిఫై చేస్తారు. వెరిఫై చేస్తే దొరికితే మాత్రము ఉద్యోగం నుంచి తొలగించడానికైతే అవకాశము ఉంటుంది. ఎవరికైతే ఈ అర్హతలు ఉన్నాయో, ఎవరికైతే ఈ అనుభవం ఉన్నదో వాళ్ళు మాత్రమే మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్కు అప్లై చేసుకోవాలి. చాలామంది వయసు విషయంలో ఏమంటున్నారని అంటే 18 to 46, 18 to 46 అని అంటున్నారు నేను ఒక వీడియోలో చేసినటువంటి సందర్భంలో. కానీ ప్రిన్సిపల్కు మినిమం ఏజ్ ఎంత అంటే 35, మినిమం ఏజ్ 35, మ్యాక్సిమం ఏజ్ ఎంత అంటే 50. మినిమం ఏజ్ 35 ఇయర్స్ ఉండాలి. 18 to 46 కాదు, 18 ఇయర్స్ తీసుకొచ్చి ఎట్లా పెడతారు? పెట్టడానికి అవకాశం లేదు. కాబట్టి 35 అనేటువంటి దాటినటువంటి వాళ్ళకి మాత్రమే 35 to 50. ఇంకా ఏమైనా మినిమం అయితే 35, మ్యాక్సిమం ఇంకా పెంచుతూ పెంచవచ్చు, పెంచకపోవచ్చు. ఎందుకనంటే ఇక్కడ 46 అనేటువంటిది అప్పర్ ఏజ్ లిమిట్ అనేటువంటిది ఓసీ అభ్యర్థులకైతే, ప్లస్ ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకు 5 సంవత్సరాలు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు 10 సంవత్సరాలు అనే విషయము అన్ని ఎగ్జామ్లకు ఉన్నది. ఒకవేళ పెడితే 46 + 5 51 పెడుతుండొచ్చు.
55, 51 పెడుతుండొచ్చు, అందుకంటే ఎక్కువ పెట్టకపోవచ్చు. ఎందుకంటే ప్రిన్సిపల్ పోస్టు అనేటువంటి మినిమం ఏజ్ మాత్రము 35 సంవత్సరాలు. ఓకే, ఈ అర్హతలు ఎవరైతే ఉన్నాయో, ఈ అర్హతలకు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు ప్రిన్సిపల్కు ప్రిపేర్ కావచ్చు. ఇక ప్రిన్సిపల్ సిలబస్ అంటావా, ఇక అనేటువంటి తర్వాత చూసుకుందాం. ప్రిన్సిపల్ సిలబస్ ఎట్లుంటుంది, ప్రిన్సిపల్ యొక్క ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మీకు ఇంతకుముందే వీడియోలో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ అర్హతలు ఉన్నటువంటి వాళ్ళు, ఈ అనుభవం ఉన్నటువంటి వాళ్ళు ప్రిన్సిపల్ పోస్టుకు ప్రిపేర్ కాండి. ఆల్రెడీ మోడల్ స్కూల్లో పీజీటీగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు, గురుకులాలలో పీజీటీగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు, గురుకులాలలో లెక్చరర్గా పనిచేస్తున్నటువంటి వాళ్ళు కూడా ప్రిన్సిపల్కి అయితే ఎలిజిబిలిటీ ఉంటుంది. 5 సంవత్సరాలు దాటితే అది ఎక్స్పీరియన్స్ అనేటువంటి వచ్చేసింది. కాబట్టి ఆ ప్రిన్సిపల్కు అర్హత సాధించిన వాళ్ళు అవుతారు. ఓకే, ప్రిన్సిపల్ పోస్టులకు ప్రిపేర్ అయినటువంటి అభ్యర్థులందరికీ wish you all the best.